Sir 1 second sir, ఇక్కడ ఫోటో తిరగండి తిరగండి,
సార్ సార్ ఒకసారి నిలబడండి సార్ టెంపుల్ సార్.
లాస్ట్కి రండి ఫోటోలు.
పక్కా ఇస్తాను.
నా కేబుల్ నా కేబుల్ దీనా వచ్చేయండి సార్, సైట్గా రండి.
మీ వల్లే సార్ ఇది.
సైడ్ సైడ్ నా సైడ్ నా అడ్డం రావద్దన్న ఆడదాకా
తీసుకునే వాయిస్ నా వాయిస్ నా.
ఉన్నా ఆడ పెడదామా?
వాళ్ళు ఆడ పెడదాం ఉండు
జనాలు అడ్డం వచ్చేస్తారు ఈడ. ఆయన్ని సైడ్ రమ్మనా?
సార్.
ఫోనా?
రండి సార్, ఇప్పుడే గొడవ అయింది, ఇప్పుడే గొడవ అయింది, రండి నేరుగా
రండి రండి వచ్చేయండి.
ఎవరికెవరు గొడవ ఏందండి? అందుకలా గుడ్ల దగ్గర గొడవ ఎందుకు?
గుళ్ళు కాడే జరిగేది.
సార్. ఒక్క నిమిషం సార్.
నమస్కారం అండి. గత నా 15 ఏళ్ళ సినిమా ప్రయాణంలో ప్రతి సంవత్సరం ప్రతి సినిమాకి నాకు వెంకటేశ్వర స్వామి తోడున్నారు. ఈసారి నా 30వ సినిమాని వచ్చేసరికి నాకు దేవుడి దయ వలన నాకు ప్రసన్న గారు, త్రినాథ్ గారు, అనిల్ గారు, రాజా గారు అందరూ కలిసి సినిమా కుదిరారు. మజాకా అనే సినిమా మొత్తం ఫ్యామిలీతో పాటు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా సంతోషంగా నవ్వుకోగలిగే సినిమా అండి. ఒక బూతో, ఒక చెడు సీనో, ఒక చెడు ఫ్రేమో కూడా లేకుండా అందరూ సరదాగా ఎంజాయ్ చేసుకోగలిగే సినిమా. నేను లోపలికి తిరుపతి వచ్చి కొండ ఎక్కువ వచ్చానండి. ఎక్కి కింద నుంచి పైకి వచ్చేదాకా, గుడి నుంచి బయటకు వచ్చే వరకు అట్లీస్ట్ 200 మంది సినిమా చూసిన వాళ్ళు కంగ్రాచులేషన్, సినిమా చాలా బాగుందని చెప్పారు. అదే స్వామి ఇచ్చిన అతిపెద్ద ఆశీస్సులు నేను నమ్ముతున్నాను. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, మీ ప్రజల ఆశీస్సులు ఎప్పుడు తోడుండాలి. మజాకా సినిమా తప్పకుండా థియేటర్గా చూడండి, మీ ఫ్యామిలీతో పాటు చూడండి. మీ అందరికీ బాగా నచ్చే సినిమా అవుతుందని నా గట్టి నమ్మకం. Love you all, thank you.
Next project.
నేను మజాకా అయిపోయి రిలీజ్ ఉంది కదా, నెక్స్ట్ బైలింగ్లో షూట్ చేస్తానండి. మన తలపతి విజయ్ గారు ఉన్నారు కదా, వాళ్ళ సన్ జేసన్ సంజయ్, అతని డైరెక్షన్ డెబ్యూ, ఇంకా టైటిల్ పెట్టలా, షూటింగ్ మొదలైపోయింది. బట్ ఫస్ట్ మజాకా థియేటర్ను శుభ్రంగా అందరూ చూడండి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ప్రతి దాంట్లో చెడు మంచి ఉంటుంది, అలాగే సినిమా ఇండస్ట్రీ కూడా చెడు మంచి ఉంటుంది. అలాగే మా సినిమా కూడా 80% చాలా మంచి ఉంది, 20% చెడు ఉంది. ఆ చెడుని దాటి మంచిగా గెలవాలంటే మీ సపోర్ట్, దేవుడి సపోర్ట్ కావాలి. ఇక్కడికి వచ్చాం. Thank you all.
ప్లస్ దేవుడి బ్లెస్సింగ్స్ తీసుకుని ఇంకా బాగా రన్ అవ్వాలని కోరుకుంటూ యూనిట్ అంతా కూడా వచ్చాము. అండ్ దర్శనం బాగా జరిగింది. ఈ దేవుని ఆశీస్సులు మా సినిమాకి, మా హీరోకి, మా ప్రొడ్యూసర్కి, డైరెక్టర్ గారికి, ఫ్యూచర్ ప్రాజెక్ట్స్కి, మా రైటర్ గారికి కానీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. సో మజాకా సినిమా రిలీజ్ అయ్యి చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. థియేటర్లు అందరూ కూడా చక్కగా నవ్వుకొని ఫ్యామిలీస్ అన్నీ కూడా చాలా బాగా వచ్చి చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మొత్తం యూనిట్ అంతా తిరుపతి వచ్చి స్వామివారి దర్శనం అంటే నేను ప్రతి సినిమాకి నేను లోకల్ కానీ సినిమా చూపిస్తున్నామా అన్నిటికి కూడా సినిమా అయిపోగానే వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవడం నాకు ఆనవాయితీ. సో అదేవిధంగా ఈరోజు ఇక్కడ దర్శనం చేసుకోవడం జరిగింది. అది మా యూనిట్ మజాకా యూనిట్తో కలిసి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ సందీప్ గారికి మరలా మంచి ఇంకో సినిమా జరిగి ఆయనకి మంచి సక్సెస్ ఇవ్వాలని, ఆ వెంకటేశ్వర స్వామి ఆయనకి చక్కని బ్లెస్సింగ్స్ ఇవ్వాలని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ వెళ్ళండి, మజాకా సినిమా థియేటర్లోనే చూడండి అండ్ ఫ్యామిలీతో వెళ్ళండి, ఎంజాయ్ చేయండి.